So which means ఇది ఇన్ హౌస్ ప్రోగ్రామ్గా మనం చూడాలి. నెక్స్ట్ బ్రేకింగ్ కూడా తెలంగాణ నుంచి వస్తుంది. తెలంగాణ రాజకీయాల్లో యూరియా రగడ పీక్స్కు చేరింది. అసెంబ్లీ సమావేశాల్లో ఈ అంశం ఎలాంటి ప్రభావం చూపబోతోంది, దీనిపై బీఆర్ఎస్ ఆందోళన ఎలా ఉండబోతోందనే అంశంపై ముందే క్లారిటీ వచ్చేసింది. సభలో ఈ అంశంపై రేవంత్ సర్కార్ను నిలదీస్తామంటోన్న బీఆర్ఎస్ బయట కూడా యూరియాపై పోరాటాన్ని ఉధృతం చేస్తోంది.
తెలంగాణలోని అనేక ప్రాంతాల్లో రైతులు యూరియా కోసం రోడ్డెక్కుతుంటే దీనిపై అసెంబ్లీ సమావేశాలకు ముందే పొలిటికల్ హీట్ పుట్టించింది బీఆర్ఎస్. అసెంబ్లీ సమావేశాలు ప్రారంభమైన రోజే దీనిపై రాజకీయ వాతావరణం వేడెక్కింది. అసెంబ్లీ సమావేశాలకు ముందు గన్ పార్కుకు వెళ్లిన బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు వెంటనే యూరియా సరఫరా చేయాలంటూ నినాదాలు చేశారు. గణపతి బప్పా మోరియా, కావాలయ్యా యూరియా అంటూ నినాదాలు చేశారు.
గణపతి బప్పా మోరియా, గణపతి బప్పా కావాలయ్యా.
రైతులు యూరియా కోసం ఇబ్బందులు పడుతుంటే ప్రభుత్వం తూతూ మంత్రంగా అసెంబ్లీ పెట్టిందని కేటీఆర్ విమర్శించారు. రైతుల సమస్యలపై మాట్లాడే ఆలోచన ప్రభుత్వం చేయడం లేదని, ఖచ్చితంగా 15 రోజులు అసెంబ్లీ నిర్వహించాలని బీఆర్ఎస్ తరపున కేటీఆర్ డిమాండ్ చేశారు.
చెప్పులు లైన్లో పెట్టి, ఆధార్ కార్డులు లైన్లో పెట్టి, ఎరువుల కోసం లైన్లు కట్టి వర్షంలో పండుగ రోజు కూడా తడిసిపోయే పరిస్థితి ఎందుకు వచ్చింది? దీనికి కారణం ఎవరు? కాంగ్రెస్ ప్రభుత్వం చెప్పాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. తూతూ మంత్రంగా 4 రోజులు అసెంబ్లీ నడపడం కాదు, 15 రోజులు అసెంబ్లీ నడపాలి. రైతుల అన్ని సమస్యలు, వర్షం, అధిక వర్షం వల్ల, వరదల వల్ల ఇవాళ పంట నష్టపోయిన రైతుల గురించి కానీ, ఎరువులు సకాలంలో మీరు ఇవ్వలేకపోవడం వల్ల బ్లాక్ మార్కెటింగ్ కాంగ్రెస్ నాయకులు ఎవరైతే చేస్తున్నారో, యూరియా మాఫియా ఎవరైతే కాంగ్రెస్ నాయకులు చేస్తున్నారో వాళ్ళ వల్ల రైతులు పడుతున్న అవస్థల గురించి కూడా బ్రహ్మాండంగా సుదీర్ఘంగా చర్చించే అవకాశం ప్రభుత్వం ఇవ్వాలి.
తొలి రోజు అసెంబ్లీ సమావేశం ముగిసిన తర్వాత బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు, నేతలంతా వ్యవసాయ కమిషనర్ దగ్గరకు వెళ్లారు. అక్కడ కమిషనర్తో మాట్లాడారు. యూరియా కొరత తీర్చాలని వినతి పత్రం ఇచ్చారు. ఎప్పట్లోపు యూరియా కొరత తీరుస్తారో చెప్పాలని డిమాండ్ చేశారు. దీనిపై ప్రభుత్వంతో మాట్లాడి స్పష్టమైన ప్రకటన చేయాలని అన్నారు. అప్పటి వరకు కమిషన్ కార్యాలయంలోనే ఉంటామని స్పష్టం చేశారు. దీనిపై కమిషనర్ నుంచి ప్రకటన రాకపోవడంతో కార్యాలయం ఎదుటే బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు, నేతలంతా బైఠాయించారు. ప్రభుత్వానికి వ్యతిరేకంగా నినాదాలు చేశారు. దీంతో పోలీసులు వారిని అరెస్ట్ చేశారు.
ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం.
వ్యవసాయ కమిషనర్ కార్యాలయం నుంచి బీఆర్ఎస్ నేతలను తరలించే క్రమంలో సచివాలయం దగ్గర దిగిపోయారు ఆ పార్టీ నేతలు. హరీష్ రావు సహా పలువురు బీఆర్ఎస్ నేతలు సచివాలయం ముట్టడికి వెళ్లారు. ప్రధాన కార్యదర్శిని కలిసేందుకు ప్రయత్నించారు.
అయితే బీఆర్ఎస్ నేతలను సచివాలయంలోకి పంపించేందుకు భద్రతా సిబ్బంది నిరాకరించారు. మరోవైపు పోలీసులు వారిని తరలించేందుకు యత్నించారు. దీంతో ఇక్కడ కూడా కాసేపు ఉద్రిక్తత నెలకొంది. మరోసారి బీఆర్ఎస్ నేతలను అదుపులోకి తీసుకున్న పోలీసులు వారిని తెలంగాణ భవన్కు తరలించారు. రైతులకు యూరియా అందించడంలో విఫలమైన ప్రభుత్వం ప్రశ్నించే వారి గొంతు నొక్కేందుకు ప్రయత్నిస్తోందని బీఆర్ఎస్ నేతలు తీవ్రస్థాయిలో మండిపడ్డారు. మరోవైపు బీఆర్ఎస్ ఆందోళనను కాంగ్రెస్ నేతలు తీవ్రంగా తప్పుపట్టారు. అసలు బీఆర్ఎస్ నేతలు ఎవరికి వ్యతిరేకంగా ఈ ధర్నా చేస్తున్నారో చెప్పాలన్నారు. యూరియా కొరత ఎందుకొచ్చిందో బీజేపీ నేతలు వివరణ కూడా ఇచ్చారన్నారు కాంగ్రెస్ ఎమ్మెల్యే అనిరుద్ రెడ్డి.
ఇప్పుడు వాళ్ళు ఎవరిపైన ధర్నా చేస్తున్నారు? బీఆర్ఎస్ వాళ్ళు మా పైన చేస్తున్నారా, బీజేపీ పైన చేస్తున్నారా? అది కూడా క్లియర్గా క్లారిటీగా చెప్పాలి. ఎందుకంటే బీజేపీ నాయకులే చెప్పిండు. ఒక నాయకుడు ఏమని చెప్పిండు? ఆపరేషన్ సింధూర్ వల్ల చైనా నుంచి మాకు యూరియా రాలేదని ఒక నాయకుడు చెప్పిండు. ఇంకొక నాయకుడు ఇంకా యూరియా రాలేదు మా వల్లనే డిలే అని చెప్పి వాళ్ళే ఒప్పుకుంటున్నారు బీజేపీ నాయకులు. మళ్ళీ వీళ్ళు ధర్నా ఎవరి పైన చేస్తున్నారు? కాంగ్రెస్ పైన చేస్తున్నారు, బీజేపీ పైన చేస్తున్నారు? అది కూడా స్పష్టంగా చెప్పాలి వాళ్ళు.
బీఆర్ఎస్ హయాంలోనే రైతులు ఎరువుల కోసం ఎక్కువగా ఇబ్బంది పడ్డారని మరో కాంగ్రెస్ ఎమ్మెల్యే ఎన్ఎం శ్రీనివాసరెడ్డి తెలిపారు. యూరియా కొరతపై ప్రభుత్వం ఎప్పటికప్పుడు సమీక్ష జరుపుతోందన్నారు.
ఎప్పటికప్పుడు రివ్యూ చేసుకుంటూ ఏ రాష్ట్రంలో కంటే కూడా తక్కువ ఇబ్బంది మన రైతులకు కలిగేటట్టుగా డే టు డే మానిటర్ చేస్తూ ఉన్నారు. గ్రామాల్లో కూడా ఎక్కడైతే షార్టేజెస్ ఉన్నాయో అక్కడ ఇమ్మీడియట్గా పంపించే ఏర్పాటు చేస్తూ ఉన్నాం. ఇవన్నీ కేవలము గత సంవత్సరంలో బీఆర్ఎస్ అధికారంలో ఉన్నప్పుడు ఏదైతే తీవ్రమైన కొరత 15 రోజులు, 20 రోజులు, నెల రోజులు రైతులు పడిగాపులు పడ్డారు. కానీ ఇప్పుడు అట్లా పరిస్థితి లేదు. మానిటరింగ్ పెట్టి ఒక్క రోజు ఆలస్యమైనా సరే మళ్ళీ ప్రత్యామ్నాయ ఏర్పాట్లు చేస్తూ ఉన్నాం. చాలా చిత్తశుద్ధితో పనిచేస్తూ ఉన్నాము. అక్కడ కేంద్రంతో కూడా కోఆర్డినేట్ చేస్తూ ఉన్నాం.
బీఆర్ఎస్ నేతలు యూరియా సరఫరాలో కేంద్ర ప్రభుత్వ నిర్లక్ష్యాన్ని ప్రశ్నించకుండా రాష్ట్ర ప్రభుత్వంపై ఆరోపణలు ఎందుకు చేస్తున్నారని తుమ్మల నాగేశ్వరరావు ఆగ్రహం వ్యక్తం చేశారు. కేంద్ర ప్రభుత్వ నిర్లక్ష్యం వల్ల యూరియా కొరతుంటే సీఎం రేవంత్ రెడ్డిపై శాపనార్థాలేంటని ధ్వజమెత్తారు. కాంగ్రెస్ ఎంపీలు పార్లమెంట్ ఆవరణలో ఆందోళన చేస్తేనే తెలంగాణకు యూరియా పంపిణీ చేస్తున్నారన్నారు. రైతాంగం ప్రయోజనాల కంటే మీ రాజకీయ ప్రయోజనాల కోసం మీరు చేసే నాటకాలు రైతులు నమ్మే స్థితిలో లేరని అభిప్రాయపడ్డారు. యూరియా కొరతపై బీఆర్ఎస్ ఆందోళనలు తీవ్రం చేస్తుంటే విపక్షానికి అదే స్థాయిలో కౌంటర్ ఇస్తోంది కాంగ్రెస్. దీంతో రాబోయే రోజుల్లో ఈ అంశంపై మరింతగా పొలిటికల్ వార్ ఖాయంగా కనిపిస్తోంది.